శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. March 30 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఒక స్నేహితుడి నుంచి అందిన ప్రశంస మీకు ఆనందదాయకంగా ఉంటుంది. తాము సూర్యుని వేడిమిని భరిస్తూ కూడా ఇతరులకి నీడనిచ్చే వృక్షంలాగా మీరు మీ జీవితాన్ని మలుచుకుంటారు కనుక ఈ మెప్పు లభించింది. ఈరోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీకు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతారు కాబట్టి మీరు తిరిగి తిరిగి కట్టేయవలసి ఉంటుంది. కానీ మీరు తర్వాత ఆర్థిక సమస్యలు తలెత్తాయి కావున అప్పు చేయకుండా ఉండండి. మీ జీవిత భాగస్వామికి ఎంతో సంతోషాన్ని అందించవచ్చు. ఈ రోజంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు సహజ సౌందర్యం చూసి తడపడతారు. బయట వరకు ప్రయాణం మీకు సౌకర్యవంతంగా ఉండదు, కానీ ముఖ్యమైన పరిచయాలు ఏర్పడటంతో ఉపకరిస్తుంది. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమైన రోజుని ఈరోజు మీరు అనుభూతి చెందుతారు. మీ యొక్క లోపాల గురించి బాగా తెలుసు కావున మీరు వాటిని సరి చేసుకుని ప్రయత్నించండి. ఓం శ్రాం శ్రీం శ్రోం కేతవే నమః 11 సార్లు పఠించండి. మీ యొక్క ఆర్థిక జీవితానికి అనుకూల ఫలితాలను తీసుకువస్తుంది. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఆరోగ్యం చక్కగా ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ నుంచి తప్పిస్తుంది. కేవలం శ్రోతలాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానండి. మీరు బాగా ఇష్టమైన వారి నుంచి కానుకలు, బహుమతులు అందుకోవడంతో మీకు ఇది మంచి ఎక్సైటింగ్ రోజు. మీరు అనవసర వాగ్దానాలకు సమయం వృధా చేస్తారు. రోజు చివరిలో ఇది మీ యొక్క విచారానికి కారణమవుతుంది. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజుది. మీ భాగస్వామితో ప్రేమతో ఈరోజు మునిగెత్తారు. మీ యొక్క బంధువుల కారణంగా మీ యొక్క సన్నిహితుల వల్ల సమయాన్ని గడుపుతారు. అయినప్పటికీ ఇది మీకు మంచిదే అని గ్రహిస్తుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకొని బంధాలను మరింత దృఢపరచుకోండి. ఇవి మీకు తర్వాత ఉపయోగపడతాయి. రోజు మొత్తం తాజాగా ఉండడానికి సూర్య నమస్కారాలు చేయండి. మిథున రాశి వారు. మిథున రాశి వారికి మీ స్నేహితుని జ్యోతిష్య మార్గదర్శనం ద్వారా మీ ఆరోగ్య పరిస్థితి చక్కపరచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది. ఇంత పూర్వం మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజులు సెలవుపై ఉన్నవారికి బోల్డంత మరుపురాని మధుర సమయాన్ని గడుపుతారు. పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది. ఈరోజు విద్యార్థులు వారి యొక్క సమయాన్ని ప్రేమ కొరకు వినియోగిస్తారు. దీనివల్ల చాలా సమయం వృధా అవుతుంది. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజుది. మీ భాగస్వామితో ప్రేమతో ఈరోజు ములుగుతారు. ఆరాధన లార్డ్ లక్ష్మీ నరసింహ మరియు కుటుంబంలో నిరంతరం ఆనందం కొరకు నరసింహ కవచం చెప్పండి.
కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారు ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని మానండి. మీ వ్యాయామాలను చేస్తుండండి. చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకు వచ్చేలాగా ఉన్నాయి. మీ కుటుంబ సభ్యుల గోరంతలు కొండంతలుగా చేయవచ్చు. ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడతారు. పనులు జరిగే వరకు వేచి ఉండటం మానండి. మీరు ఏ అవకాశాలు కొత్త వాటిని వెతికి అందుకోండి. ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలనుకుంటారు. ఈ సమయంలో అవసర తగాదాలు దూరంగా ఉండండి. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు తనలోని ఏంజలిక్ కోణాన్ని చూస్తారు. బెల్లం మరియు శనగల రూపంలో ప్రసాదాన్ని అందించడం ఆరోగ్యానికి చాలా మంచిది. సింహరాశి వారు. సింహరాశి వారికి బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఈరోజు తోబుట్టుల నుంచి సహాయ సహకారాలు పొందుతారు. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వాటిని అప్సెట్ చేయగల వివాదాలు తలెత్తకుండా దాటించడం ఉత్తమం. ప్రేమలో మీ కఠినత్వానికి క్షమాపణ చెప్పండి. ఆఫీస్లో ఈరోజు అంతటా ఎంతో ప్రేమ మిమ్మల్ని అలరిస్తుంది. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. అనుకోని అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడవుతాయి. అయినా సరే ఈరోజు మీకు బాగుంటుంది. స్త్రీలను దెబ్బతీయకుండా మరియు గౌరవించడం ద్వారా కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంటుంది. ధనలాభాలు మీకు అనుకున్నంతగా రావు. మీ సరదా స్వభావం మీ చుట్టూరు ఉన్న చోటంతా నవ్వులను ప్రకాశింపచేస్తుంది. ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి గల కారణమవుతుంది. కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. ఈరోజు మీరు బోలెడు మంచి ఆలోచనలుగా ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఆర్థిక జీవితాన్ని మెరుగుపరచడానికి ఇంట్లో ఖాళీ పాత్రలో కాంసముక్కను ఉంచండి. తులారాశి వారు. తులారాశి జాతకులకు మీ హెచ్చు శక్తిని మంచి పనికి ఉపయోగించండి. ఈరోజు స్త్రీలు పురుషుల వలన, పురుషులు స్త్రీల యొక్క సహాయ సహకారాలతో వ్యాపారంలో లాభాలను గడిస్తారు. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైన రోజు. మీ ప్రియమైన వారు వారి కుటుంబ పరిస్థితుల కారణంగా కోపాన్ని ప్రదర్శిస్తారు. వారితో మంచిగా మాట్లాడి వారిని శాంతపరచండి. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరుకుతుంది. మీ ప్రియమైన వారు పొందిన ప్రేమానురాగాలు ఉబ్బి తబ్బింపులైపోయి పని ఒత్తిడి వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటమయమైపోతాయి. చురుకైన మరియు సానుకూల ప్రేమ జీవితంలో నలుపు రంగు ఆవులకు ఆహారాన్ని ఇవ్వండి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందడం ద్వారా ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలను గడపండి. మీరు అందరికంటే అదృష్టవంతులని జనంతో కిక్కిరిసిన గల్లీలో కూడా మీరు అనుభూతి చెందుతారు. ఎందుకంటే మీ ప్రేమిక ప్రేమికుడు అందరికంటే బెస్ట్. మరి పనిలో మీకు ప్రశంసలు రావచ్చు. బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా ప్రొద్దుపోయాక ఎదురు చూడవచ్చు. మీ వైవాహిక జీవితం అంతటిలోనే అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది. వృత్తిపరమైన విజయం కోసం పక్షులకు తీపి ఆహార పదార్థాలను ఇవ్వండి. ధనుసు రాశి వారు.
ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. మీకున్న నిధులు మీ చేతి వేళ్ళలోంచి జారిపోతున్నా కూడా మీ అదృష్ట నక్షత్రాలు మాత్రం డబ్బును ఖర్చు పెట్టింటూనే ఉంటాయి. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఈరోజు మీ ప్రియమైన వారు వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు. మీరు మీకు విచారాన్ని కలిగిస్తుంది. ఆఫీస్లో మీకు ఈరోజు అద్భుతమైన రోజులా కనిపిస్తుంది. మీరు మీ పనులను పూర్తి చేయలేని కారణంగా ఆఫీస్లో మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురి అవుతారు. ఈరోజు మీ ఖాళీ సమయాన్ని కూడా కార్యాలయాల కొరకు ఉపయోగిస్తారు. మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తనకు తను ప్రాధాన్యత ఏమీ లేదని బాధపడుతుంది. తల్లిదండ్రులకు మరియు వృద్ధులకు సేవ చేయడం ద్వారా మీ ప్రేమికుడితో సామరస్యాన్ని కాపాడుకుంటారు. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు పొగ తాగడం మానండి. ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తెలివిగా మదుపు చేయండి. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తూ ఉంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు. ఆనందాన్నిచ్చే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి. ఆఫీస్లో ఈ రోజుని ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీ అంతర్గత శక్తియుక్తులు ఈరోజు ఎంతగానో దోహదపడతాయి. ప్రయాణం అవకాశాలు కనిపెట్టాలి. మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ హాఫ్ ఇట్లే చేసేస్తారు. దాంతో మీ పారవశ్య పంచలు చూస్తారు. నల్లటి మరియు తెలుపు పువ్వుల విత్తనాలను సమాన రంగులో రంగురంగుల వస్త్రంలో ఉంచండి మరియు అద్భుతమైన ఆరోగ్యానికి ఎల్లప్పుడూ ఆస్వాదించండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు అంతులేని మీ ఆత్మవిశ్వాసం మరియు సులువుగా పనిజరిగే ప్రణాళిక మీకు రోజును రిలాక్స్ చేయడానికి మిగులుస్తుంది. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలు దారితీసి వారిని అప్సెట్ చేయగల విషయాలు తలెత్తకుండా దాటించడం ఉత్తమం. అనవసర సందేహాలు, అనుమానాలు సంబంధం దెబ్బతింటాయి. ఈ కారణంగా మీరు మీ ప్రియమైన వారిపై సందేహపడవద్దు. కానీ ఏదైనా విషయం మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వకపోతే వారితో కూర్చుని మాట్లాడండి. చిరకాలంగా మార్కెటింగ్ ఫీల్డ్లో చేయాలనుకున్న కల నెరవేరుతుంది. అది మీకు ఎంతో ఆనందాన్ని ఇచ్చి ఆ ఉద్యోగం కోసం మీరు పడిన కష్టాలన్నీ మరిపిస్తుంది. ఈరోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. మీరు ఈ సమయాన్ని కుటుంబ సభ్యులతో గడుపుతారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో గడపలేనంత ఎంత బిజీగా ఉంటారు. పరమశివుని ప్రాయశ్చిత్తం అంగారకుని యొక్క దుష్ట భావాలను తగ్గిస్తుంది మరియు లాభాలను తీసుకొస్తుంది. ఎందుకంటే ఆనందకరమైన ప్రేమ జీవితం కోసం శివుని యొక్క మంత్రాలను గుర్తుంచుకోండి. మీనరాశి వారు మీకు మీరే మరింత ఆశావహ దృక్పథం వైపు మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ ఇదే సమయంలో మీలో వ్యతిరేక భావోద్వేగాలైన భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని విసర్జించడానికి సిద్ధపరచాలి. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందడం ద్వారా ఆర్థిక పరిస్థితులు తక్కబడతాయి. మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలను మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటారు. ఉత్తర ప్రత్యుత్తర విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సంతోషంతో నిండిన ఒక మంచి రోజు. వ్యాధులు మరియు లోపాలు వదిలించుకోవడానికి 15 నుండి 20 నిమిషాలు సూర్యకాంతిలో స్నానం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.